తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర నాలుగవ మహాసభలు సూర్యాపేట పట్టణంలో ఈ నెల 28, 29, 30 తేదీల్లో జరగబోతా ఉన్నాయి. ఈ సందర్భంగా 28వ తేదీన గీతన్న రణభేరి బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పేసి అని సిద్దిపేట జిల్లాలో, అదే రకంగా గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గీతా కార్మిక సోదరులందరికీ ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ఇవాళ కల్లు గీత కార్మికులకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పేసి అని ఈ గడిచిన 2 ఏళ్ల కాలంలో ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. గీతా కార్మికుల నిర్లక్ష్యం చూస్తున్నారు. గీతా కార్మికుల సమస్యల పట్ల చిన్న చూపుతో రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నది. ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. రాష్ట్రంలో 2,50,000 మంది ప్రత్యక్షంగా ఈ వృత్తి మీద ఆధారపడి జీవిస్తా ఉన్నారు. దాంతో పాటుగా ఈ వృత్తి మీద పరోక్షంగా ఆధారపడి కూడా మరొక 1,50,000 కుటుంబాలు నివసిస్తా ఉన్నారు. మరి గణనీయమైన సంఖ్యలో ఇవాళ కల్లుగీత వృత్తి మీద ఆధారపడి ఉన్నటువంటి వృత్తిని ఆధునీకరణ చేయాల్సిన అవసరం ఉన్నది. దానికోసం తాటి ఈత ఉత్పత్తులు ప్రోత్సహించాలి. కల్లుగీత కార్మికులు వారి సంక్షేమం కోసం మరి అలా 5,000 కోట్ల రూపాయలు కేటాయించి భూములు కొనివ్వాలి, ప్రతి గ్రామానికి 5 ఎకరాల భూమిని చెట్ల పెంపకానికి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ మల్లన్న సాగర్ ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి గీతా కార్మికులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఇవాళ వృత్తిని కోల్పోయి మల్లన్న సాగర్ నిర్మాణంలో ఇల్లు, భూమి, జాగా, దాంతో పాటుగా చేసుకొని బతుకుతున్నటువంటి కల్లు గీత వృత్తి ఈదులు తాళ్ళు మొత్తం కోల్పోయారు. మరి ఇవాళ సుమారు ఒక 300 కుటుంబాలు ఇవాళ ఈ గజ్వేల్ దగ్గర ఇక్కడ మరి పునరావాస కేంద్రంలో నివసిస్తా ఉన్నారు. కానీ చేసుకోవడానికి వృత్తి లేక ఇవాళ అడ్డమీది కూలీలుగా ఎవరు ఎక్కడ పనికి పిలుస్తారా అని చెప్పేసి అని బిక్కు బిక్కుమంటూ ఎదురు చూస్తున్న పరిస్థితి ఉన్నది. అందుకోసం మరి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. రేవంత్ రెడ్డి సర్కారు మల్లన్న సాగర్లో ఇవాళ వృత్తి కోల్పోయినటువంటి గీతా కార్మికులకు ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ ప్రకటించి వాళ్లకు చెట్ల పెంపకానికి ప్రతి గ్రామానికి 5 ఎకరాల భూమి కొనివ్వాలి. అదే రకంగా తాటి ఈత చెట్లను పెంచాలి. దాంతో పాటుగా డ్రిప్ సౌకర్యం, నీటి సౌకర్యం కల్పించాలి. మరి మండువాల నిర్మాణం చేపట్టాలి. అదే రకంగా ఏదైతే ఇక్కడ ఈ గజ్వేల్లి ఇక్కడ నివసిస్తున్నటువంటి గీతా కార్మికులు వాళ్ళ లైసెన్సులన్నింటినీ కూడా మరి అలా గజ్వేల్కి ట్రాన్స్ఫర్ చేసి మరి వాళ్లకు వృత్తి, అదే రకంగా కళ్ళు షాపులు, బౌండరీస్ ను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే రానున్న రోజులలో మల్లన్న సాగర్ ముంపు గీతా కార్మికుల సమస్యల పరిష్కారం కోసం వారికి ప్యాకేజీ సాధించడం కోసం పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధం అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.